హలో అండి, welcome back to my channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. ఈరోజైతే నేను బ్లాక్ beads, చిన్న చిన్న beads ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను అండి. లైన్ మనకు కావాల్సినవి అయితే ఇట్లాగా బ్లాక్ beads, చిన్న చిన్న స్పిన్నల్స్ ఉంటాయి కదా అవి, హుక్, మన దగ్గర ఏదైనా లాకెట్ ఉండేది, చిన్న సీజరు అండ్ వచ్చి దారం అంత అనమాట. సో beads గుచ్చడానికి వేరే ఉంటుంది. మెయిన్ అయితే నీడిల్ అండి. సో మనకి నార్మల్గా నీడిల్ లేకపోయినా గుచ్చుకోవచ్చు, కానీ చాలా టైం అయితే పడుతుంది. సో ఆ టైం లేకుండా సో నీడిల్ యూస్ చేసుకొని గుచ్చొచ్చు. మనకి షాప్స్లో దొరుకుతాయి beads గుచ్చే సూదులే, అడిగితే తెలుసు దొరికేస్తాయండి. సో మనం ఈ బీడ్స్ని 5 beads ఇవిను, నెక్స్ట్ వచ్చి 3 ఏమో కట్ beads అయితే వాడానండి నేను. చిన్న చిన్న కట్ beads ఉంటాయి కదా, సో అలా వాడాను. సో ఆ beads అలా 4 లైన్స్ అయితే చేసుకున్నాను. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనండి. సో ఆ 4 బీడ్స్ని కలిపేసి ఇలా మన లాకెట్ ఉంది కదా, ఆ లాకెట్కి అయితే అటాచ్ చేసుకోవాలి ఇలాగా థ్రెడ్తో. కొంచెం కేరింగ్గా చేసుకోవాలండి. సో దాని తర్వాత మనం అది చేసుకున్న తర్వాత సో ఆ 2 సైడ్స్ వేయించుకున్న తర్వాత బ్యాక్ హుక్ ఉంటుంది కదా, ఆ హుక్ కూడా మనమైతే యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత చాలా ముడులు అయితే చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా మీకు నేను ఇట్లా చూపిస్తున్నట్టు మీరు ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే ఇట్లా నేను చూపిస్తున్నట్టు అయితే వేయాలి. కొంచెం మనం ప్రాక్టీస్లో అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం అంటూ ఎవరికి రాదు. మీకు ఈ beads ఎక్కడైనా దొరుకుతాయండి. మన దగ్గర ఓల్డ్ లాకెట్స్ అట్లా ఉన్నా కానీ ఈ బీడ్స్తో మనం చేసుకోవచ్చు అనమాట, ఎలా కావాలంటే అలాగా. సో ఇట్లా చూడండి, ఇవి మన దగ్గర ఉన్న చిన్న చిన్న ఐటమ్స్తోనే మనం చేసేసుకోవచ్చు. సో మనకి మార్కెట్లో అయితే ఇవన్నీ దొరుకుతాయండి. సో నేను చూపిస్తున్న విధంగా మూడైతే వేసండి. చాలా అంటే కొంచెం టైట్గా అయితే వేసుకోవాలి, అలానే టైట్ కాదు అలానే లూజ్ కాదు, కొంచెం మీడియం సైజులో వేసుకోవాలి. మరీ టైట్గా అయినా పూసలు టైట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా అయితే ఉండాలి. ఈ హుక్కి ఆ హుక్కి 2 హుక్స్కి వేసేసుకోవాలండి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా హుక్కి. సో మనం ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నాయి కదండి ఈ beads, చాలా అందంగా ఉంటుంది వేసుకున్నా కానీ. ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా తక్కువ కాస్ట్కి అయిపోతాయి అన్నమాట. సో మనం ఇవే beads కుచ్చడానికి బయట చాలా అంటే చాలా తీసుకుంటున్నారండి మనీ. సో మనం ఇంట్లో చిన్న చిన్న థింగ్స్ యూస్ చేసుకొని సో ఇట్లాగా ఎడ్జెస్ నేను ఇట్లా అయితే కాల్చుతున్నానండి. మామూలుగా లేకపోతే అది నైలాన్ థ్రెడ్ కదా, సో ఊరికనే బయటకు వచ్చేస్తుంది అనమాట, ఊడిపోతుంది. సో ఇలా మనం ఎడ్జెస్ కాల్చితే చాలా గట్టిగా ఉంటుంది. సో మనం హుక్ తీసినప్పుడు కానీ పెట్టినప్పుడు కానీ సో మనకి ఇంకా భయం ఉండదు అనమాట, కొన్నాళ్ళు లైఫ్ అనేది వస్తుంది. సో ఇట్లయితే కాల్చేయండి. అక్కడ పైన కాల్చాలి, తర్వాత కింద కూడా లాకెట్ దగ్గర కూడా యాడ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా అంతేనండి, కట్ చేసుకొని అగరబత్తితో అయితే కాల్చేయాలి. సో అగరబత్తితో అయినా లైటర్తో అయినా దేనితో అయినా కొవ్వొత్తితో అయినా దేనితో అయినా కాల్చుకోవచ్చు. కానీ అగరబత్తి అయితే చాలా చిన్నగా ఉంటుంది కదా, సో దాంతో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, ఇది నేను వైట్ థ్రెడ్ అనేది యూజ్ చేశానండి. ఎందుకంటే అది లాకెట్ అనేది డైమండ్ ఫినిష్ వచ్చింది కదా, సో లేకపోతే బ్లాక్ థ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూసారా ఎంత సింపుల్గా ఎంత బాగుందో, నీట్గా రెడీ అయిపోయింది. గోల్డ్ దానిలానే ఉంది చూడడానికి, దూరం నుంచి చూస్తే అయితే సేమ్ గోల్డ్ చైన్ లాగానే ఉంటుంది అనమాట. సో ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. మినిమం లెంత్ కూడా బాగా వస్తుందండి, 20 ఇంచెస్ దాకా వస్తుంది, 20-19 ఇంచెస్ దాకా వచ్చేస్తుంది. సో మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు, ఎందుకంటే మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. కానీ థ్రెడ్ అనేది ఎక్కువగా ఇదిగోండి నేనైతే వేసుకొని చూపిస్తున్నాను ఎంత బాగుందో. నా నెక్ హెల్దీ నెక్ అయినా సరే చాలా కిందకు వచ్చింది. ఈ వీడియో మీకు